బుధవారం నల్గొండ పట్టణంలోని యాదవ భవన్లో బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మునాసా ప్రసన్న కుమార్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు జిల్లాపల్లి అంజీ, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణలు పాల్గొని మాట్లాడారు. బుధవారం పట్టణంలోని యాదవ భవన్లో బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మునాసా ప్రసన్న కుమార్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు జిల్లాపల్లి అంజీ, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణలు పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు 4,000 కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలని వాళ్ళు డిమాండ్ చేశారు. బీసీ గురుకులాలకు, బీసీ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, అదేవిధంగా బీసీ కులగణన, బీసీ కమిషన్ చేయడం వల్ల చట్టభద్రత కాదని, ప్రత్యేక బీసీ డిక్టేటర్ కమిటీ వేయాలని హైకోర్టులో పిటిషన్ వేసి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ అన్న పోరాట ఫలితం బీసీ డిక్టేటర్ డిక్టేషన్ హెచ్యు కమిషన్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఎవరు అడగక ముందుకే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను తీసుకువచ్చిందని, వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలు చేయడం జరిగిందని తెలిపారు. 27% ఉన్నటువంటి బీసీలకు రిజర్వేషన్లు ఉద్యోగాల్లో ఇంతవరకు ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉద్యోగాల్లో 14% కూడా మించలేదన్నారు. గ్రూప్ 3, గ్రూప్ 2 లాంటి పోస్టుల్లో కూడా 20%కి మించలేదని, ఈ అగ్రవర్ణాల ప్రభుత్వాలు బీసీలను మోసం చేయడం జరుగుతుందని, ఇప్పటికైనా బీసీలు మేలుకొని పెద్ద ఎత్తున ఆర్ కృష్ణయ్య నాయకత్వంలో పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బీసీ యువజన సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెబోయిన సతీష్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శులు భరత్, గద్దా నాగరాజు, సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శులు వల్లకీర్తి శ్రీనివాస్, వడ్డెబోయిన రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అన్న. అన్న కాబోయే చైర్మన్ అన్న, అన్న దగ్గర అన్న, అన్న ఒకసారి చూడండి.
పెంచాలి, కల్పించాలి. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లను
కల్పించాలి.
అన్న.
ఏర్పాటు చేయాలని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ గారు పిటిషన్ వేయడం జరిగింది ఆర్ కృష్ణన్న నాయకత్వంలో. దాన్ని ప్రభుత్వం కూడా సానుకూలంగా జడ్జి లాయర్ను పెట్టి వాదించడం వల్ల చేయాలని, కులగణన చేయాలని ఆ డిమాండ్ వ్యక్తం చేయడం వల్ల దాన్ని సానుకూలంగా జరుగుతుంది. ఈ కులగణనని మనం కులం అనేది ప్రధానంగా సర్వే జరుగుతున్న సందర్భంలో కులం అని చెప్పడం, ఈ 74 ఉన్నటువంటి ఆప్షన్లో మనకు ఏదైతే కులం సబ్ క్యాస్ట్ వరకే చెప్పాలి, ఇష్టం లేని చెప్పినా చెప్పకపోయినా బలవంతం చేయడం ప్రభుత్వం కూడా సమంజసం కాదు. కాబట్టి ఈ జనగణనను తప్పనిసరి మనం సహకరించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దీన్ని జాతీయ అధ్యక్షులు పెద్దల ఆర్ కృష్ణన్న గారు కూడా బీసీ కమిషన్కు చట్టభద్రత ఉండదని డిక్టేషన్ కమిషన్ వేయాలని కోర్టులో వేయడం జరిగింది. దానికి సానుకూలంగా తీర్పు కూడా రావడం జరిగింది. దాని ప్రకారమే ఉండడం జరిగింది. జనాభా ధమాషా ప్రకారం రిజర్వేషన్లు ఇస్తూ స్థానిక సంస్థల్లో పోవాలని. అదే.
నాస్ ప్రసన్న కుమార్, బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడిని. అయితే ఈరోజు ఇక్కడ కొత్తగా ఎన్నిక కావడం మా రాష్ట్ర అధ్యక్షుడు జిల్లేపల్లి అంజి గారు నల్లగొండకు విచ్చేసిన సందర్భంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే గత కొన్ని ఏళ్ళగా ఎన్నో ఉద్యమాలు ఆర్ కృష్ణ గారి ఆదేశం ప్రకారంగా జిల్లాలో మేము వీరి నాయకత్వంలో మేము చేయడం జరిగింది. గతంలోనే అంజన్న గారు మనకి విద్యార్థి సంఘంగా మాకు జిల్లాకి ఎన్నో సేవలు అందించారు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పరిచే కులగణన బీసీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా కులగణన చేయడం సంతోషకరమే. ఇన్ని రోజులకైనా కూడా బీసీలకు వాళ్ళ పేర్లో ఉన్న తోకలకి ఒక గుర్తింపు వచ్చింది. దాన్ని ఇప్పుడైనా ఎప్పుడో వెనకట బీసీలది కులగణన బ్రిటిష్ కాలంలో వెనకట 77 ఏళ్ళ వెనుకపాటు మన జాతికి కుంటుపడినాక ఇవాళ రావడం అనేది శోచనీయమే. అయినా కూడా ఇవాళ లెక్క తేలాల్సింది కేవలం బీసీల కులాల అంకెలు కాదు. బీసీలు రాజ్యాధికారంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ఎంతవరకు ఎంత మేరకు వాళ్ళు వెనుకబడ్డారు.
ఈరోజు అనేకమైన విద్యార్థులు, యువజనులు అందరూ పోరాటం చేసి బలిదానం చేసుకున్న తర్వాత తెలంగాణ ఏర్పడడం జరిగింది. తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఫామ్ అయిన తర్వాత విద్యార్థులకి, నిరుద్యోగులకి, బీసీలకి అన్యాయం జరుగుతుందని చెప్పి ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తే ఈ ప్రభుత్వానికి మద్దతు తెలిపితే ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
రాష్ట్రంలో ఉన్న 4,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ప్రభుత్వం ఇస్తలేదు. ఈ మధ్యనే డిగ్రీ కాలేజీలు కూడా బంద్ చేయడం జరిగింది. బంద్ చేసిన తర్వాత ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లను కూడా ముట్టడియడం జరిగింది. డిప్యూటీ సీఎం గారు కూడా కృష్ణన్నకి హామీ ఇవ్వడం జరిగింది, యాజమాన్యాలకు కూడా తొందరలోనే విడుదల చేస్తామని. సో ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే 4,000 కోట్లు ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు తక్షణమే విడుదల చేయాలని చెప్పి ముఖ్యంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడానికి ముఖ్య కారణము బీసీ డిక్లరేషన్. కామారెడ్డిలో సిద్ధరామయ్యని ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఈరోజు బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రభుత్వము కాలయాపన చేస్తూ ఉంటే అనేక పోరాటాలు ఉద్యమాలు చేసి ప్రభుత్వాన్ని ఒప్పించి కులగణన చేస్తూ ఉంటే ఈరోజు చట్టపరంగా కులగణన చేయాలంటే దానికి ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని ఆర్ కృష్ణన్న గారు హైకోర్టుకి వెళ్ళి కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఈరోజు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయడం ప్రభుత్వం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బీసీలందరూ కూడా కులగణనకు సహకరించాలి. ఎందుకంటే మన జనాభా మన వాటా ఎంత ఉందో తెలిస్తే ఈరోజు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో మన వాటా మనకు వస్తుంది. అందులో భాగంగానే ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఈరోజు కాలమ్స్ పరంగా ఇంకా రకరకాల పరంగా ఈరోజు ఏమీ లేకున్నా కూడా ఈరోజు చాలామంది అగ్రవర్ణాలు కుట్ర చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు పర్సంటేజు ఈరోజు 70-80% బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఉన్నారు. కాబట్టి ఈరోజు రాజకీయ రంగంలో, విద్య రంగంలో, ఆర్థిక రంగంలో, కార్పొరేట్